సూర్యాపేట జిల్లా ప్రజలకు, మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు మా యొక్క నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో స్లాట్ బుకింగ్ అనేది మొన్న పేపర్ మీడియంగా తెలిసింది. ముప్పై మూడు జిల్లాల్లో ఇరవై రెండు జిల్లాల్లో ఇరవై రెండు వరకు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో పెట్టడం జరిగింది. మరి మే ఫస్ట్ నుంచి మరి మొత్తం ముప్పై మూడు నూట నలభై రెండు సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో కూడా అమలు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది. గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా డాక్యుమెంట్ రైటర్లు మరి ప్రజలకు వారధిగా, ప్రజలకు ఎంతో మరి కష్టపడి వాళ్ళు జీవనోపాధికి డాక్యుమెంట్ రైటర్గా ఎంచుకొని వారు జీవనోపాధం కొనసాగిస్తూ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో వాళ్ళు ఎంతో కష్టపడుతున్నారు. మరి వారి యొక్క స్లాట్ బుకింగ్ చేస్తే వారి యొక్క జీవితాలు రోడ్డున పడే పరిస్థితి ఏర్పడుతున్నది. మరి వారు కన్నీరు మున్నీరు అవుతున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం మరి వారికి జీవనోపాధి మరి ఏమైనా వాళ్ళని ఏమైనా మీరు ఏమైనా గవర్నమెంట్లోకి తీసుకొని ఏమైనా వారికి ఏమైనా జీవనోపాధి కల్పిస్తారా చెప్పండి, లేకపోతే మీరు ఏమైనా వారికి అవకాశాలు ఏమైనా కల్పిస్తే చెప్పండి. అంతేగాని ఏక ఏకపక్షంగా నిర్ణయం తీసుకొని వారి జీవితాలు రోడ్డున పడే పరిస్థితి తీసుకొస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి వారికి అలా చేయడం వల్ల చాలా కుటుంబాలు రోడ్డున పడతాయి. కాబట్టి ప్రభుత్వం వారి ఏమైనా వారి తీసుకుని ఏమైనా గవర్నమెంట్లోకి తీసుకుని ఏమైనా చేస్తే చేయండి. అదేవిధంగా సిబ్బందిని కూడా కంప్యూటర్ల ఆపరేటర్లు సర్వర్ డౌన్లు కూడా పనిచేయట్లేవు. మరి ఇన్ని కష్టాలు అవుతున్నట్టు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఒక పక్క పట్టాదారు పాస్బుక్ నుంచి కూడా ఎంతోమంది రిజిస్ట్రేషన్లు అయ్యి ఎల్ఆర్ఎస్ అని ఇదని స్లాట్ బుక్ చాలా మంది ఇబ్బంది పడుతుంటే మరి ములిగేనకపై తాటిపండు పడ్డట్టు ఈ డాక్యుమెంట్ రైటర్ల మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇలా మాట్లా చేయడం అనేది కరెక్ట్ కాదు. మరి ప్రభుత్వం వెంటనే వారి యొక్క వారిని వారికి అవకాశం కల్పించి వారి జీవితాలకు వాళ్ళకు పాత వాళ్ళు కూడా గతంలో కూడా పాత వాళ్ళు కూడా ఇట్లా స్లాట్ బుకింగ్ పెడితే మరి డాక్యుమెంట్ రైటర్ రోడ్డున పడి ధర్నాలు రాస్తారోకోలు చేసిరు. మరి అప్పుడు కూడా దాన్ని తీసేసిరు. మరి మళ్ళీ ఇక్కడ కొత్తగా తీసుకు తీసుకురావడం వల్ల చాలా ఇబ్బంది పడుతారు. అదే మాదిరిగా ఇప్పుడు మళ్ళీ మళ్ళీ భూభారతి అని కూడా చట్టం తీసుకొస్తున్నారు. అది కూడా మరి అక్కడ ఏకపక్షంగా నిర్ణయం కొంతమంది అధికారులు ప్రలోభాలకు లోనై మరి ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకొని తీసుకోవడం కూడా కరెక్ట్ కాదు. కొన్ని కోర్టుకే కొన్ని అన్నదమ్ముల పంచాలు ఉంటాయి, తండ్రుల పంచాలు ఉంటాయి, బిడ్డల పంచాలు ఉంటాయి, కొన్ని కోర్టు స్టే ఆర్డర్లు ఉంటాయి. ఏకపక్షంగా ప్రలోభాలకు అధికారులు లోనై వాళ్ళు భూభారతుల చట్టంలో కూడా ఏదో రాసుకొని వాళ్ళు ప్రభుత్వం ఏకపక్షంగా చేస్తూ ఉంటున్నది. అది కూడా కరెక్ట్ కాదు. కోర్టు అలా కోర్టు ధిక్కరణ కింద కూడా చర్యలు వాళ్ళ ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ ఎవరైనా కలెక్టర్ అయినా కానీ అధికారి అయినా కూడా ఎవరైనా కోర్టు కేసులు ఉన్నాయి, స్టే ఆర్డర్లు ఉన్నాయి కూడా మీరు ఏకపక్షంగా నిర్ణయం తీసుకుంటే అది కోర్టు దిక్కన కూడా కేసులు నమోదవుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలుసుకుంటున్నా. రాష్ట్ర ప్రభుత్వానికి నేను ఒకటే చెప్తున్నా, డాక్యుమెంట్ రైటర్లు నిత్యం వాళ్ళు చాలా చూస్తున్నాం, ప్రజలందరూ చూస్తున్నాం. నూట నలభై రెండు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో కొత్త భవనాలు కూడా లేక శిథిలావస్థలో చేరుకున్నటువంటి కార్యాలు అవి ముందు కొత్త భవనాలు ఏర్పాటు చేయలేదు. అలా ప్రజలకు అలా సిబ్బంది కూడా కొరత తక్కువ, చాలా తక్కువగా ఉన్నది. మరి అట్లాంటి పరిస్థితులు చూసుకొని మరి అవన్నీ పరిశీలన చేయకుండా ఏకపక్షంగా ఈ స్లాట్ బుకింగ్ చేయడం అది కరెక్ట్ పద్ధతి కాదు. డాక్యుమెంట్ రైటర్ను రోడ్డున పడకుండా ఆదుకోవాలి. అదే మాదిరిగా ఈ ఎల్ఆర్ఎస్ అనేది కూడా ఈ చెరువు సైడు పెద్ద పెద్ద నదులు సముద్రాలు ఉన్న ఉన్న కాడనే రెండు వందల మీటర్లు తీసుకోవాలి. మీరు అక్కడ మామూలు మళ్ళీ జిల్లాలో ఉన్నటువంటి చెరువులకు మీరు రెండు వందల మీటర్లు అంటే సుమారు అర కిలోమీటరు అర కిలోమీటర్ తీసుకుంటే ఒక సూర్యాపేట మన హైటెక్ బస్ స్టాండ్ మొదలు పెడితే ఒక అర కిలోమీటర్ మొత్తం ఊ ఇల్లే పోతాయి. మరి ఇది ఎక్కడ నిర్ణయం అని అడుగుతున్నారు. రాక్ష ఈ ఒక పక్క ఈ గతంలో హైడ్రా తీసుకొచ్చి ఇది తీసుకొచ్చి రియల్ ఎస్టేట్ నాశనం అయిపోయింది. ఆ రియల్ ఎస్టేట్ మరి నాశనం అయిపోతుంది. రియల్ ఎస్టేట్ భవిష్యత్తును మరి పెంచే ఉపాయం చేయాలి, కొత్త మార్గదర్శకాలు విడుదల చేయాలి. కానీ ఈ రియల్ ఎస్టేట్ మీద ములిగేనక తాడిపడమంటూ ఈ అనవసరంగా ఈ ప్రభుత్వం రెండు వందల మీటర్లు తీసుకొచ్చి ఎల్ఆర్ఎస్ అనేది మంచి పద్ధతి కాదు. ఇవన్నీ రియల్ ఎస్టేట్ సమస్యలు చాలా ఉన్నాయి. కొంతమంది మరి పట్టాదారు పాస్బుక్ ఒక ఎకరము అరెకరం ఉన్నటువంటి వెంచర్లో ఉన్నటువంటి డాక్యుమెంట్లకు మరి వీళ్ళు నాలుగు కన్వర్షన్ మీద రిజిస్ట్రేషన్ చేయాలి. మరి అలా రిజిస్ట్రేషన్ చేయట్లేదు. ఒక ఐదు ఎకరాలు ఉన్నటువంటి ఆసామి డీటీపీ లేఅవుట్ తీసుకొని చేస్తాడు. మరి అరెకరము ఎకరము వాళ్ళ బిడ్డల పిల్లల కోసం భవిష్యత్తు కోసం ఒక అరెకరము చిన్న చిన్న ప్లాట్లు ముక్కలు చేస్తూ అమ్ముకోకుండా ఈ ప్రభుత్వం జీవో తీసుకురావడం ఇది రాక్షస ఆనందం ఉంటుంది. రియల్ ఎస్టేట్ కనుక ఇట్లనే మేము ప్రభుత్వాలు మరి మొండి వైఖరి వహిస్తూ ప్రజలను ఇబ్బంది పెడుతూ మరి ఇలా చేస్తే మరి ఇక ముప్పై మూడు జిల్లాల్లో కూడా ఈ తెలంగాణ రియల్ ఎస్టేట్ అసోసియేషన్ కానివ్వండి, డాక్యుమెంట్ అసోసియేషన్ కానివ్వండి, ఈ సామాన్య ప్రజలు కూడా రోడ్డున పడి ధర్నాలు నిరసన కార్యక్రమాలు కూడా ఈ ప్రభుత్వానికి చేస్తామని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే ఇది ఇటువంటి ప్రజల జీవితాలతో ఆట
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.